నమస్కారం అమ్మా, నీ పేరేంటమ్మా?
నమస్కారం.
రంగమ్మండి, రంగమ్మండి.
రంగమ్మండి.
రంగమ్మ.
నా పేరు కోట కోట కోటయ్య కోటయ్య కోటయ్య.
నువ్వేనా? కోటయ్య కదా నీ పేరు? కోటయ్య. నమస్కారం అమ్మా.
చాలా సంతోషం అండి, మా ఇంటికి వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉందండి. మా తమ్ముడు
మీ తమ్ముడా?
మా తమ్ముడు మరదలండి.
మరదలు. ఓకే. ఎన్నింట్లు ఇక్కడ మొత్తం?
రెండండి.
రెండండి.
మీరు మీ తమ్ముడు ఇద్దరు ఉంటారు.
అవునండి. ఈ పశువులు మేపుకుంటామండి మేము.
పొత్తులండి.
ఎన్ని గేదెలు ఉన్నాయి?
మూడు ఉన్నాయండి, దూడ ఒకటి ఉందండి. మూడింటిని మేము పశువులు మేపుకుంటాం. అదేం దేశపాళి, ఆ రెండు దేశపాళి, ఇదే మొర్రా జాతి అండి. ఇది దూడండి.
ఇది ఎంత పాలిస్తుంది?
ఇది ఎనిమిది లీటర్లు ఏడు లీటర్లు ఇస్తుందండి. అంటే ఇప్పుడు చూడదండి.
చూడుది. అది
అదే అదేమో అది చూడదండి.
అదండి ఓకే పాలు.
ఇదేమో తొమ్మిది నెలలు, అదేమో నాలుగు నెలలు, అది ఎనిమిది నెలలు.
ఎనిమిది నెలలు.
ఎనిమిది అది వస్తుందండి.
ఇప్పుడు పాలు ఏది ఇస్తుంది? ఎన్ని రోజులు పాలు ఇస్తుంది అది?
అది ఇప్పుడు ఎనిమిది నెలలు ఇచ్చిందండి.
మళ్ళా సూలైనా కూడా ఎన్ని రోజులు ఇస్తుంది?
చూడు అయినాక ఇంకా నాలుగు నెలలు మూడు నెలలు అట్లా ఇస్తాయి అండి. ఒకటి ఒకటి ఇంకా ఐదు ఆరు నెలలు ఎక్స్ట్రా ఇస్తుంది, రెండు నెలలు ఎక్స్ట్రా ఇస్తాయి, అట్లా ఇస్తాయి.
ఇది ఇది మామూలు సూలు అయితే ఎన్ని రోజులు ఇస్తుంది?
ఇదైనా సంవత్సరం పైగా ఇస్తుందండి. సంవత్సరం పైగా మనకి ఉత్పత్తి వస్తుంది.
సంవత్సరం ఇచ్చిన తర్వాత ఇది చేస్తుంది.
ఇట్లా
ఇది చాలా యాక్టివ్గా ఉంది.
దీనికి ఎనిమిది నెలలు. మేము తర్వాత ఇట్లా మిక్చరీ కలుపుకుంటా ఇదా అయ్
ఇది మామూలుగా కలుపుతారా?
కలుపుతామండి.
ఏమేమి వేస్తారు దీంట్లో?
దీంట్లో తవుడు మిక్చరు కలిపేస్తామండి.
ఇది ఎంత టైం ఇది చేస్తారు దీన్ని?
మేము ఎనిమిది గంటలు నానబెడతామండి. ఎనిమిది గంటలు
ఎనిమిది గంటలు నానబెట్టి బకెట్ బకెట్ పెడతావు అక్కడ దగ్గరికి.
ఎనిమిది గంటలు నానబెట్టేసి ఇట్లా కలిపేసేసి నీళ్ళు కలిసి పోసి పెట్టేస్తామండి. ఎనిమిది గంటలు
ఎనిమిది గంటలు పెడతారు.
ఎనిమిది గంటలు నానబెట్టి ఇట్లా తిప్పేసుకుని గేదె ముందు పెట్టేస్తాం.
ఏంటి దేని దీనివల్ల లాభం ఏంటి?
దీనివల్ల బాగా పశువులు బాగా పాలు ఇస్తాయి, ఆరోగ్యంగా ఉంటాయి. మన దాటలు కూడా ఎట్లా పెట్టమని వాళ్ళు చెబుతున్నారు, మేము కూడా ఇట్లా చేస్తాం.
ఇప్పుడు తయారు చేసింది మిక్చర్ అవన్నీ తయారు నువ్వు తయారు చేసుకున్నావా, వాళ్ళు ఇస్తున్నారా, కొంటున్నావా?
ఇది మిక్చరు అంటే వేరే కొంటాం, ఈ మార్కెట్లో కొంటాం.
కొనడం, కొనేసి తీసుకొచ్చి ఇవన్నీ చేస్తున్నావు.
ఇవన్నీ చేసుకోండి. వాళ్ళు ఇచ్చేయంటే మన మిల్లర్ వేరే మిక్చర్లు అవి ఇస్తున్నారు. అట్లా ఇవి శుభ్రంగా ఇది అవుతుందండి.
అదే
బాగానే నాకు తాగుతాయి, బాగానే ఉంటుంది.
ఇప్పుడు నీకు ఒక గేదెకి ఎంత ఖర్చు అవుతుంది?
ఒక అది మామూలుగా ఐదు లీటర్లు పాలు ఇస్తుందండి. ఐదు లీటర్లు లీటర్ అరవై రూపాయలు, నెలకు మూడు వందల రూపాయలు, నెల రోజుకు మూడు వందల రూపాయలు, నెల వచ్చేవరకు తొమ్మిది వందల రూపాయలు. ఖర్చు నాలుగు వేల రూపాయలు అవుతుంది. ఖర్చు నాలుగు వేలు అవుతుంది. మనకు మిగిలేది ఐదు వేలు.
అప్పుడు దానికి ఐదు వేలు మిగులుతుంది. ఇవి
అంటే మరి పా ఈ సూడి కదండి.
కాదు, అన్ని ఆవరేజిన సంవత్సరానికి మూటి మీద ఎంత వస్తుంది నీకు
మూడింటి మీద అంటే ఐదు వేలు అంటే ఖర్చులు పోను ఒక ఒక యాభై ఆరు వేలు పైగా ఉంటా ఉంటాయండి అంటే ఖర్చులు సంవత్సరానికి.
ఖర్చులు పోను సంవత్సరానికి?
అంటే అన్నీ పాడి ఉండవు కదా సార్, సూడి ఉంటాయి, పాడి ఉంటాయి. మరి ఈ ఖర్చు కూడా దాని మీద మేపుకోవాలి.
కాదు కాదు, నేను అడిగేది ఏంటంటే ఒక మూడు నాలుగు అయితే పదహైదు వేలు రాదా నీకు నెలకు?
నెలకి వస్తాయండి. ఇప్పుడు ఇది అనుకోండి, ఇది ఆరు లే ఏడు లీటర్లు ఎనిమిది లీటర్లు ఇస్తుంది. అప్పుడు మనకి ఇరవై లీటర్ల పాలు, అది అది మూడు, ఇది ఏడు దగ్గర దగ్గర పది లీటర్ల పాలు అవుతుంది కదా పూటకి. అప్పుడు మనకి రెండు పూటల మీద ఇరవై లీటర్ల పాలు అవుతుంది. అట్లా అట్లా
అదే నేను లెక్కేసేది ఏంటంటే మీకు ఆదాయం రావడానికి.
ఆదాయం ఆదాయం బాగుందండి. పని లోనికి వెళ్దాం పని.
మీ ఇంటి దగ్గర ఎవరు ఉన్నారు?
కూర్చుని రెండు కూర్చోండి. ఈ ఇంట్లో నేను, మా కొ కొడుకు రా మీరు కూర్చోండి.
రా, నువ్వు ఇట్రా. ఓకే రండి.
నేను మా అబ్బాయి ఈ ఇంట్లోనే ఉంటాం. మా అబ్బాయికి ఇద్దరు ఆడపిల్లలు, నాకు ఇద్దరు ఆడపి ఇద్దరు ఆడపిల్లలు అయితే పిల్లలు పెళ్లి చేశాను. వాళ్ళు ఎటు వాళ్ళు అటు పోయారు, పిల్లోడు పెళ్ళి అయింది. ఇక వాళ్ళు మేము ఈ గదులు ఈ ఇంట్లోనే ఉంటున్నాం మేము.
ఇక్కడే మీ కొడుకు కూతుర్లు కూడా ఉంటారు.
కూతుళ్ళు ఉంటాయి, వాళ్ళు వెళ్ళిపోయారు బయటికి.
ఇద్దరు పెళ్ళిళ్ళు వెళ్ళిపోయారు,
మనవరాళ్ళు ఇద్దరు,
మనవరాలు కొడుకు బిడ్డలు
కొడుకు పిల్లలు ఇద్దరు, ఆరుగురు ఉన్నాం అక్కడ వరకు.
ఆరు మంది ఉన్నారు. ఇంకేం చెప్పు, విషయాలు చెప్పు.
విషయాలంటే ఇప్పుడు ఇల్లు బాగా మాకు వర్షం పడినప్పుడు తడిచిపోయి కారిపోయి నానా ఇబ్బంది పడుతున్నాం సార్. చాలా మేము దాని మీద ఇదవుతున్నాం. వర్షం పడినప్పుడు అసలు పగిలి పద్దాక దాంట్లో కూర్చుంటున్నాయి కదా, అయితే నిద్రపోయే పని ఉండదు. అది బాగా ఇదవుతుంది. మీరే
ఇప్పుడు నేను అడుగుతున్నా ఒకటి, ఒక ఇల్లు ఒకటి. ఇప్పుడు నీకు మూడు గేదెలు ఉన్నాయి, నాలుగు ఉన్నాయి, మూడు పెద్దవి, ఒకటి దూడ.
ఉంది దూడ.
ఇది కాకుండా ఏమన్నా ఉందా ఇంకా?
ఇంకా గొర్రెలు ఉన్నాయండి.
ఎన్ని ఉన్నాయి గొర్రెలు?
గొర్రెలు యాభై గొర్రెలు ఉన్నాయి. యాభై గొర్రెలు ఉంటే ఇద్దరు ఉంటారు.
యాభై.
మా మా అబ్బాయి కాస్తాడు అట్లా.
మీ అబ్బాయి కాస్తాడు. ఇప్పుడు గొర్రెలు ఎట్లా మేపుతున్నావు నువ్వు?
మేము గొర్రెలు అంటే మేము ఇప్పుడు ఈ రోజులు వచ్చేవారికి బయటికి వెళ్ళిపోతాం, బయటికి వెళ్ళిపోతామండి. బయటికి వెళ్ళిపోయి మేము అటు బాగా మన పంటలు అయ్యే కాళ్ళే వెళ్ళిపోయి అటు మేపుకుంటూ వస్తాం. రెండు నెలలు మూడు నాలుగు నెలలు మూడు నాలుగు నెలలు మూడు నెలలు.
రండమ్మా, రండి కూర్చోండి. ఏంటా మీ పిల్లల?
అవునండి. ఈ కొడుకు ఏం కోళ్ళండి, కొడుకు ఇదిగో ఈ పిల్ల, అది ఆ పిల్ల,
కోడలు కొడుకు, మీరిద్దరు కూతుర్లు నీకు.
కూతుళ్ళు.
నువ్వేం చదువుతావమ్మా? నువ్వు First class.
First class.
వీళ్ళిద్దరు ఇది మీ ఓకే.
వాళ్ళు మా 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 తమ్ముడు గారి పిల్లలండి వాళ్ళు.
నువ్వేం చేస్తావా?
నేను విజయవాడ పవర్ గ్రిడ్లో ఎలక్ట్రీషియన్ చేస్తాను, out source.
Out sourcing job చేస్తావు. నువ్వేం చదువుకున్నావమ్మా?
నేను టెన్త్ చదివాను.
ఎంత నువ్వు
విజయవాడ
అదేం చదువుకున్నావు?
టెన్త్ చదివాడండి.
టెన్త్
ఎంతవరకు చదువుకున్నావు నువ్వమ్మా? ఎంత చదువుకున్నావు? కూర్చోండి, ఇట్లా పక్కన కూర్చోండి, అంటే కూర్చోండి.
పర్లేదు, కొంచెం పర్లేదు. పక్క పని అటు పక్క పని లేదు.
Thanks sir, మీరు వచ్చినందుకు సంతోషంగా
ఓకే అమ్మా, గుడ్.
మా ఇంటికి వచ్చిన చాలా ఆనందంగా ఉంది.
ఫ్యామిలీ అంతా
చాలా మాకు
ఏదో నిజంగా దేవుడు వచ్చినట్టు ఉంది
చూస్తున్నా.
ఆనందంగా ఉందండి,
సార్ మాకు.
ఆనందంగా ఉందండి.
ఆనందంగా ఉందండి మీరు
Thank you,
ఎప్పుడు టీవీలో చూస్తున్నాం, ఇంత నిజంగా చూస్తుంటే ఆనందంగా ఉంది సార్
రావటం.
very nice.
మాకు.
బాగా చదువుకుంటున్నావా?
అండ్
ఏం చదువుతున్నావు?
అదే
First class.
First class.
And మజ్జిగ
నువ్వు First class.
First class. U K
U K G. ఎక్కడ?
G.
నూజివీడులో. ఏం ఏమి నేర్చుకున్నావు?
ఏది స్కూల్?
ఏమి నేర్చుకున్నావు?
ఏం చెప్తున్నారు స్కూల్లో మీకు? ఏం చెప్తున్నారు చెప్పు
అదే
స్కూల్లో నేర్చుకున్నావు కదా, స్కూల్కి పోతున్నావు కదా, ఒకటి రెండులు వచ్చినా
వచ్చు కదా.
వచ్చా?
చెప్పు చెప్పు, సిగ్గుపడదు.
నేను అడగనులే, సిగ్గుపడద్దు, ధైర్యంగా ఉండు. ఏంటమ్మా నువ్వు బాగా చదువుకుంటున్నావా? ఫస్ట్ క్లాసా? ఏమేం చెప్తున్నారు స్కూల్లో?
అక్షరాలయ.
అక్షరాలు చెప్తున్నారా? ఇంగ్లీషా తెలుగా? ఇంగ్లీష్ కూడా చెప్తున్నారా? ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఇది. తెలుగు నేర్చుకుంటున్నావా లేదా? నేర్చుకుంటున్నావా? ఇంట్లో తెలుగులో మాట్లాడతావా, ఇంగ్లీష్లో మాట్లాడతావా?
తెలుగులో
తెలుగులో
తెలుగులో.
తెలుగు. నువ్వేంటమ్మా?
First class.
First class. బాగా చదువుకుంటున్నావా? నీ పేరేంటి?
Dakshita Sai.
Dakshata. సరే, ఏమవుతావు చదువుకొని?
Doctor.
Doctor అవుతావు. డాక్టర్ అవ్వాలంటే ఏం చదువుకోవాలా? ఫస్ట్ క్లాస్ కదా, ఇంకా తెలియదు నీకు, సైన్స్ చదువుకోవాలా. ఓకే. ఏంటమ్మా నువ్వు ఎన్నో క్లాసు?
Fourth.
Fourth.
ఏండి
ఈవిడికి మీరంటే చాలా ఇష్టం అండి.
నీ పేరేంటమ్మా? ఏమవుతావు?
C M.
CM అవుతావు. నా కుర్చీకి ఎసురు పెడుతున్నావు.
అదే సార్
పెద్ద అయినాక సీఎం అవుతావు, నమ్మకమేనా?
ఏండి మజ్జిగ
గుడ్. ఎందుకు సీఎం అవుతావు? దేనికోసం సీఎం కావాలి?
ఏండి మజ్జిగ మజ్జిగ తాగుతుంది.
ఏ ఓకే అమ్మా, తీసురా.
కాదు నువ్వు
సీఎం ఏం చేస్తావు? ప్రజలు చల్లగా చూసుకుంటావా? ఇప్పుడైతే బాగా చదువుకుంటున్నావు, ఎంతవరకు చదువుకుంటావు తెలీదా? బాగా చదువుకోవాలి. ఓకే. ఓకే.
చెప్పు సార్, ఏముంది
నువ్వేంట్రా, నువ్వేమవుతారా? పోలీస్ అవుతావా, ఇంజనీర్ అవుతావా, డాక్టర్ అవుతావా?
చెప్పు చెప్పు నాన్న. సార్
ఏమవుతారా?
పైకి
అర్జుడు. గుడ్. ఇంకా ఇప్పుడు మీరందరూ ఉన్నారు కదా, మీ ఆదాయాన్ని పెంచుకునే మార్గం ఏమో ఆలోచిస్తే నీకు ఎంత ఇస్తారమ్మా?
నాకు అవుట్ సోర్సింగ్ పదిహేను వేలు దాకా వస్తుంది సార్.
పదిహేను వేలు వస్తుంది.
అందులో ఆయిల్కి ఒక మూడు వేలు వెయ్యి వస్తుంది.
ఎక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికా?
డైలీ చేస్తాను. అయ్యో పన్నెండు వేలు వస్తుంది.
ఓకే.
ఇది ఒక
మీ బరిపాలేనమ్మా?
మాయన
ఇవేనా?
బాగుంది. బర్రె పాలు మేలా లేకుంటే ఆవు పాలు మేలా?
బరి పాలే బాగుంటాయి అండి. ఆవు పాలు కొద్దిగా పలసగా ఉంటాయి, ఇవేమో కొద్దిగా చిక్కగా ఉంటాయి. అది బరి పాలేమో చిక్కగా ఉంటాయి, ఫ్యాట్ కూడా వస్తుంది.
చిక్కగా ఉంటుంది, ఎక్కువ ఫ్యాట్ కూడా ఉంటుంది,
ఆవు పాలేమో కొద్దిగా పలసగా ఉంటాయి, టేస్ట్ కూడా ఉంటాయి.
కొంచెం టేస్ట్ కూడా బాగుంటాయి.
అయితే ఇక్కడ మాకు అది పెద్దగా రన్నింగ్ అవ్వదండి, ఎక్కువగా బయటే, ఇక్కడ పెద్దగా అవ్వదు.
ఇవి బయట పోవు కదా, బర్రెలు బయట పోవు కదా, తోలుతారా?
ఏమండి? తోలుతామండి, బయటకు తోలుతాం, కలిసి తోలుతాం. తోలకుండా ఇంటికాడ ఆపలేంగా, బయటకు తోలి
ఇప్పుడు గొర్రెలు ఇంట్లోనే మేపుతున్నారు, ఐడియా ఉంది మీకు?
ఫారాలు పెట్టి మేపుతున్నారు. మరి అట్లా మరి అంత
ఫారాలు పెట్టి దానివల్ల లాభ నష్టాలు ఏంటి ఏంటో ఏమన్నా చూసావా?
మరి దాంట్లో మేము అంత అవగాహన పెట్టలేదండి మేము.
లాభం దాని మీద మాకు
దృష్టి పెట్టలేదా?
అంటే ఇటు సైడ్ కదా సార్, నెల్లూరు సైడ్ ఎటో ఉంటున్నాయి సార్ ఈ కోరాలు.
అంత
ఇటు మన కృష్ణా జిల్లా సైడ్ లేవు సార్ ఇవి.
మనకి చాలా తక్కువ ఉన్నాయి
ఇక్కడ మనం కట్టేసి మేపితే మేత మనం మేపలేము సార్ ఇవి గొర్రెల్ని.
ఏమి
గొర్రెలు
అవి.
కాదు కాదు, ఇప్పుడు మీరు జీవితాంతం గొర్రెలంతా కూడా పొలాలన్నీ తిప్పాల.
చెప్పాలి.
చెప్పాలండి.
ఒకప్పుడైతే గొర్రెల్ని దేశం అంతా తిప్పేవాళ్ళు,
ఇప్పుడు అట్టా తిరుగుతున్నాను, ఇప్పుడు
తిరుగుతున్నాం.
ఇప్పుడు కూడా
ఇప్పటికే తిరుగుతున్నారండి.
ఇప్పుడు తిరుగుతున్నాను.
అక్కడ అక్కడ కూడా మంద పెడతారు కదా,
అక్కడ కూడా రైతులకి అక్కడే పోని అక్కడే ఉండి అక్కడే వండుకుని తిని
పదిహేను రోజులకు ఒకసారి, ఇరవై రోజులకు ఒకసారి అలా వస్తారు.
ఇంటికి వస్తారు.
అలా వస్తాం, ఇంటికి వస్తాం.
మరి ఎట్లా తిరగాలంటే ఎక్కడ తిరుగుతారు మీరు?
తిరగాలి తప్పదండి అవి. ఇక
సైడ్
తప్పదని నువ్వు అనుకుంటున్నావు. ఇంట్లోనే గొర్రెలు మేపుకుంటే ఏమవుతుంది?
మేత మరి అంత సదుపాయం మేత సంపాదించ
పొలాలు వేసుకుంటే సరిపోతుంది కదా,
అదేలేండి. పొలాలు వేసుకుని
దిగుబడి ఎక్కువ వస్తుంది కదా, ఎక్కువ.
చేసుకోవచ్చు. అది అంత భూమి ఎక్కువగా ఉన్నోళ్ళు చేయాలండి, అది మా బోటోళ్ళు చేయాలి పని కాదు.
అంటే ఇప్పుడు నువ్వు బర్రెలు ఉన్నాయి, గడ్డి నువ్వే వేస్తున్నావా?
గడ్డి నాకు ఎకరం పొలం ఉందండి. ఎకరం పొలంలో కుంట పొలం గడ్డి పెట్టే, కుంట పొలం ఖాళీగా ఉంటుంది. ఎందుకంటే నీళ్లు సదుపాయం లేదండి. నీళ్లు లేక వర్షాకాలం వర్షాకాలం మీద ఆధారపడి ఉండాలి.
నీళ్లు బోరేస్తే పడతాయా?
బోరేస్తే పడతాయి. అది మరి అంత అవకాశం
పడవమ్మా.
పడతాయి
అంత అవకాశం మరి
అదే నీళ్లు
కానీ అంత
స్తోమత లేదు మాకు.
కాదు కాదు, బోరేస్తే పడితే మంచి బోర్ వేసుకుంటే ఎకరాకు సరిపోయాడుగా.
పడతాయి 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 పడతాయి. కానీ మా దగ్గర అంత ఇది లేక మేము వేయలేకపోతున్నాం.
ఆయనకి ఆరోగ్యం బాగోదండి.
నాకు ఆరోగ్యం కొద్దిగా బాగోదండి.
Not bypass
అదమ్మా.
ఆ, రెండు సార్లు కాలు ఇరిగితే రాడ్లు వేసారు, తీసారు. ఆయనకి ఆరోగ్యం బాగోదు అసలు.
ఏదో గేదెలు పెడుతుంది అట్టగా మేము మా తాత తండ్రుల కాడి నుంచి మాకు అదే పని అండి. మా మా అమ్మగారు మా నాన్నగారు మా మా నాన్నగారు మా అమ్మగారు అండి.
పూర్వం నుంచి.
పూర్వం నుంచి మాకు అదే ఇక
కాదే, ఇవన్నీ అలవాట్లు.
అలవాట్లే.
వృత్తిపరంగా వచ్చారు మీరు, గొర్రెలు పెంచుకుంటా వచ్చారు.
వృత్తిపరంగానే వస్తున్నాం. గొర్రెలు పెంచని
దానిపైన మీరేం చేస్తున్నారంటే ఎక్కడెక్కడో తిరుగుతారు.
తిరుగుతామండి.
నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మహబూబ్నగర్ వాడు ఇక్కడికి వస్తారు గొర్రెలు పట్టుకొని ఆంధ్రాకి.
ఆంధ్రాకి వస్తారు.
ఈ ఖరీఫ్ సీజన్లో, రబీ సీజన్లో పొలాలు ఖాళీ ఉంటాయి కాబట్టి ఇక్కడంతా తిరుగుతారు,
ఇప్పుడు మినప చేలు అవుతాయి కదా మన ఏరియాలో, అందుకని ఇటు వస్తారండి.
ఇక్కడికి వస్తారు. ఇక్కడ మందు కూడా పెడతా ఉంటారు.
పెడతారు,
రైతులు కొంత డబ్బులు ఇస్తారు దానికి,
ఇస్తారు, డబ్బులు ఇస్తారు,
ఇస్తారండి, ఇస్తారండి.
అది కొంత ఆదాయం వస్తుంది.
ఆదాయం కొంత ఆదాయం
ఆ ఆదాయం కోసం ఈ తిప్పి మేపుకుంటూ వస్తూ ఉంటారు.
వస్తూ ఉంటారు.
ఇంటి దగ్గర ఉండేది కూడా లేదు.
ఇంటి దగ్గర ఉంటూ ఉండదండి అసలు, వెళ్ళాల్సిందే.
మరి ఎట్లా ఇవన్నీ? ఇంకా రోజులు మారినాక మీరు కూడా మారాలి కదా.
మన మొక్కలు సార్ యాదవులు, మా యాదవులందరూ కూడా ఇలాగే బాడీ పరిచయం పెట్టుకుని ఇలాగే తిరుగుతూ ఉంటారు సార్.
ఆ, అందరూ అంతే కదా, ఫస్ట్ జీవులు.
అంటే మీకు అలవాటు అయిపోయింది కాబట్టి అలవాటు అంటావా?
అలవాటు అయిపోయింది మరి.
మార్చాలి కదా అలవాటుని.
మర్చిపోవాలి మీలాంటి వాళ్ళే మారుతారు సార్.
జనరే
ఏ అదే అలవాటు వస్తుందండి.
కాదు, నేను అనేది అంటే ఇప్పుడు మీరు ఇది చూశారు, మీ జనరేషన్స్ మారాయి, జనరేషన్స్ మారాయి.
ఫారం
జనరేషన్ మారినప్పుడు మీలో కూడా మార్పు రావాలి కదా.
మార్పు అదేలేండి.
పిల్లలు నువ్వు మీలో రావాలి కదా. గొర్రెలు బెటరా, మేకలు బెటరా?
గొర్రెలే బెటర్ అండి, మేకలు కొద్దిగా ఇబ్బంది అండి. అవి ఎంతసేపు అడుగు మీదే తిరగాలి.
అక్కర్లో ఆయట కూడా ఆకులు వచ్చేసినాయి ఇప్పుడు ఇంట్లో.
అంటే అంటే
పొలాలు ఆకులు వేయచ్చు కదా,
ఆకులు పం
పొలాలు పండుతాయి.
అదేలే
మేకలు గొర్రెలకు కూడా ఎక్కడికక్కడ మేత వచ్చింది.
అదేలేండి,
ఆ మేత ఇక్కడే తయారు చేసుకోవచ్చు. తయారు చేసుకుంటే ఇంటి దగ్గరనే వేయచ్చు, వేసి పెంచవచ్చు.
వేసుకోవచ్చు. అదేలే
అలాంటి అలవాట్లు వచ్చేసాయి. ఇప్పుడు నేను వచ్చింది ఏంటంటే మీ అందరినీ ఎట్లా మీ ఆదాయం పెంచాలి, మీ కష్టం తగ్గించాలి, మీరు కూడా అందరితో సమానంగా ఇంకా రాను రాను అందరి ఆదాయాలు పెరుగుతాయి,
అదేలేండి. పెరుగుంది మాకు అట్టగా ఉంటుందండి.
అందరే పెరుగుతాయి. ఇంకా పెరిగినప్పుడు మీరు కూడా మీ జీవన ప్రమాణాలు పెరగాలి.
పెరగాలి.
ఆదాయం పెరిగితే తప్ప ఇప్పుడు పిల్లలు ఉన్నారు, వీళ్ళు బాగా చదువుకుంటే సెటిల్ అవుతారు. ఇప్పుడు వాళ్ళు ఉన్నారు, ఆ జనరేషన్ జనరేషను, మీ జనరేషను. నువ్వు మీ తండ్రిని మీ తల్లిని ఆదర్శంగా తీసుకోండి. ఇంకా మా వాళ్ళు ఇట్లా చేశారు కాబట్టి మేము ఇట్నే చేస్తామని ఇప్పుడు వాళ్ళకి అదే నేర్పించావు.
తీసుకున్నాం. అదే అదేలే అదేలేండి.
నువ్వు టెన్త్లో నిలిపేశావు కొడుకుని.
అదే మరి ముందుకెళ్తానికి మన దగ్గర సామంతం లేక.
లేదు.
అంటే ఓసారి కష్టపడితే ఇప్పుడు ఆ అమ్మాయి ఆశ చూసే.